ఒక అద్భుతమైన ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లేఖ. అబ్రహాం లింకన్ తన కుమారుణ్ణి స్కూల్లో చేర్చుతూ టీచర్కి రాసిన లేఖ. ఇది ప్రతి తల్లికి, తండ్రికి, టీచర్కి, విద్యార్థికి చేరాల్సిన లేఖ. మా అబ్బాయి ఇవాళే మొదటిసారి స్కూలుకి వస్తున్నాడు. కొంతకాలం అక్కడ అంతా వాడికి వింతగానూ కొత్తగానూ ఉండబోతోంది. అందుకే వాడితో మీరు కొంచెం సున్నితంగా ప్రవర్తిస్తారని ఆశిస్తున్నాను. ఈ సాహసకృత్యం వాణ్ణి సప్తసముద్రాలు దాటి వెళ్లేందుకు సాయపడవచ్చు. ఆ సాహసాల్లో యుద్ధాలు, విషాదాలు, దుంహకాలు వాడికి అనుభవంలోకి రావచ్చు. అలాంటి జీవితంలో వాడికి నమ్మకం, ప్రేమ, ధైర్యం తోడుగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుచేత దయచేసి మీరు దగ్గరుండి ప్రేమతో వాడు నేర్చుకోవలసినవన్నీ నేర్పిస్తారా? వీలైతే అవన్నీ సున్నితంగా నేర్పగలరా? ఒక మిత్రుడుంటే ఒక శత్రువు కూడా ఉంటాడని నేర్పండి. అందరూ మనుషులు న్యాయంగా ఉండరని, సత్యసంధులు కారని వాడికి తెలియాలి. కాని ఒక దుష్టుడున్న చోట ఒక వీరుడు కూడా ఉంటాడని, జిత్తులమారి రాజకీయ నాయకుడు ఉండే చోటే అంకితభావంతో పనిచేసే నాయకుడు కూడా ఉంటాడని చెప్పండి. అప్పనంగా దొరికిన ఒక డాలరు కన్నా సొంతంగా సంపాదించుకున్న పది సెంట్లు ఎక్కువ విలువైనవని నేర్పండి. స్కూల్లో మోసం చేసి పాసవటం కన్నా ఫెయిలవటం ఎక్కువ గౌరవంగా ఉంటుందని నేర్పండి. ఓడిపోయినప్పుడు చక్కగా దాన్ని అంగీకరించటం, గెలిచినప్పుడు మనస్ఫూర్తిగా ఆనందించటం నేర్పండి. అందరితో మృదువుగా ప్రవర్తించమని, కఠినంగా ఉన్న వాళ్లతో కఠినంగా ఉండమని నేర్పండి. అసూయకి వాణ్ణి దూరంగా ఉంచగలిగితే బావుంటుంది. చప్పుడు చెయ్యకుండా నవ్వటం నేర్పండి. వాడు విచారంగా ఉన్నప్పుడు నవ్వటం నేర్పగలిగితే నేర్పండి. కన్నీళ్లు కార్చటం అవమానమేమీ కాదని నేర్పండి. ఓటమిలో కూడా కీర్తి ప్రతిష్టలు ఉండవచ్చని, గెలుపులో నిరాశ ఉండవచ్చని నేర్పండి. క్రూరులని ఎగతాళి చెయ్యటం నేర్పండి. పుస్తకాలు ఎంత అద్భుతంగా ఉంటాయో నేర్పండి. కాని అదే సమయంలో ఆకాశంలో ఎగరే పక్షుల గూజమైన రహస్యాల గురించి, ఎండలో దుమ్మనే తేనెటీగల గురించి, పచ్చని కొండలమీద పూసే పువ్వుల గురించి కూడా చెప్పండి. అందరూ వాడి ఆలోచనలు తప్పని అన్నప్పటికీ వాటిని తను మట్టుకు గౌరవించటం నేర్పండి. అందరూ మందని అనుసరిస్తున్నా తను అలా చెయ్యకుండా ఉండే మనోబలాన్ని మా అబ్బాయికి నేర్పండి. అందరూ చెప్పేది వినమని, సత్యమనే జల్లెడతో వడబోసి మంచిని మాత్రమే గ్రహించమని చెప్పండి. తన ప్రతిభని, మేధస్సుని ఎక్కువ ధర చెల్లించేవారికే అమ్మమని చెప్పండి. కాని తన హృదయానికి, ఆత్మకి వెల నిర్ణయించద్దని నేర్పించండి. అసహనం ప్రదర్శించే ధైర్యాన్ని, ధైర్యంగా ఉండేందుకు ఓర్పుని కలిగ ఉండనివ్వండి. ఉదాత్తమైన ఆత్మవిశ్వాసముండాలని, అప్పుడే మానవాళిమీద దేవుడిమీద వాడికి ఉదాత్తమైన విశ్వాసం ఏర్పడగలదని నేర్పించండి. ఇది క్రమం టీచర్. మీకు వీలైనంత వరకు ప్రయత్నించండి. వాడు మంచి పిల్లవాడు. వాడు మా అబ్బాయి.